Hello everyone, welcome to our channel Thanya to Guide. ఈరోజు ఈ వీడియో అప్డేట్ ఏంటంటే, ఈ నెల థర్టీ నుండి టీజీ సెట్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. మన అందరికీ తెలుసు, పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు టీజీ సెట్ అయితే రాస్తారు కదా, వాళ్ళందరికీ ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళకి ఈ మంత్ థర్టీ నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్, అట్లాగే డిసెంబర్ థర్డ్ వరకు అయితే ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్గా అయితే ఉంటుంది. దూర విద్యలో ఎవరైతే క్యాంపస్ దూర విద్య కేంద్రంలోని ఆన్లైన్ కౌన్సిలింగ్ సెంటర్ ఉంటుందో దాంట్లో పరిశీలన అయితే ప్రారంభమైతే అవుతుంది అనేసి తెలియజేశారు. మీరు కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని చూడండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, tsrjc గురించి, T S M J B C, T T W R J C, model skills, triple I T notifications, వీటన్నింటి గురించి ఈ ఇయర్ కొత్త అప్డేట్. మనకి ఎవ్రీ ఇయర్ సోషల్ వెల్ఫేర్స్లో కానీ ట్రైబల్ వెల్ఫేర్స్లో ఇట్లాంటి కాలేజెస్లలో మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తారు, ఇంటర్మీడియట్కి కానీ ఎయిత్ క్లాస్ సిక్స్త్ క్లాస్కి స్పోర్ట్స్ స్కూల్స్ అనేసి. దీంట్లో ఈ ఇయర్ కొంచెం ఎర్లీగా అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. దీనికి కూడా పేపర్లో ఆర్టికల్ వచ్చింది, ఈనాడు పేపర్ కానీ ఆంధ్రజ్యోతి అట్లాంటి పేపర్స్ చూసిన వాళ్ళకి కొంచెం ఐడియా అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ కోర్సెస్లలో కూడా జనవరిలోనే నోటిఫికేషన్ ఇస్తారంట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్ మార్చ్లో ఇస్తారు. ఇంటర్ అట్లాంటి ఎగ్జామినేషన్స్ అయితే కొంచెం లేట్గానే ఇస్తారు, కానీ ఈసారి ఎర్లీగా అయితే చేస్తున్నారు. సో that ప్రక్రియ అనేది కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్గా ముందుకు జరుగుతుంది. అండ్ అట్లాగే గురుకులానికి సంబంధించిన సెమీ ఇంటిగ్రేటెడ్ కాలేజెస్ గురించి కూడా ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. ఇంకా ముందుగానే గురుకుల ప్రవేశాలు జనవరిలో నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సొసైటీల కసరత్తు, మే నెలాఖరున ప్రవేశాలు పూర్తి అయితే చేస్తారనేసి చే తెలియజేసిండ్రు. సమీకృత గురుకులాలకు ప్రత్యేక ప్రవేశాలు. రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన సమీకృత అంటే నియరెస్ట్ ఈ సెమీ రెసిడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ప్రత్యేక నోటిఫికేషన్స్ అయితే ఇస్తారంట. ఇప్పటికే కొన్ని వర్గాల దానికి అందుబాటులో ఉంచారు అండ్ కొన్ని నియోజకవర్గాలకి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి ఇచ్చేశారు. నలభై సమీకృత గురుకులాలను ప్రారంభించాలనేసి లక్ష్యంగా దీన్ని స్టార్ట్ చేశారనమాట. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ ఇచ్చేటట్టుగా వీళ్ళు తెలియజేస్తారు. మరి దీనికి ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారా? ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారంటే కంపల్సరీగా ఎంట్రన్స్ టెస్ట్ బేస్డే అయితే ఉంటుంది. అండ్ అట్లా చేస్తేనే మనకు మెరిటోరియస్ స్టూడెంట్స్ తెలుస్తారు. సి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఏదో డ్రా సిస్టమ్ అట్లా అయితే ఉండొద్దు. సో that ఏంటంటే మనకి ఎవరో లక్లో తీసుకో తీసుకొని వచ్చి ఉంటుంది. బట్ అదే ఎంట్రన్స్ అయితే నిజంగా ఫినాన్షియల్గా బ్యాక్గ్రౌండ్ బాగాలేకుండా ఉండి అండ్ వాళ్ళకి నెసెసిటీ ఉండి వాళ్ళకి మనము కొంచెం హెల్ప్ చేసినట్టుగా అయితే ఉంటుంది అనమాట. So this is all about ఈ అప్డేట్. అండ్ మేము మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇంకోటి సీటెట్ గురించి. సీటెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్ ఒక రోజుకి ముందుకు జరిగింది. అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఇంకా టెన్షన్ పడకండి. కొన్ని ఆర్టికల్స్ మనకి గూగుల్ న్యూస్లో వస్తున్నాయి, హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ వచ్చింది అనేసి. ఇంకా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే రాలేదు. జస్ట్ వాళ్ళు ఆర్టికల్స్ రిలీజ్ చేశారు, వన్ వీక్ ముందు అయితే తెలుస్తుంది మనకి. Thank you.